డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్లో మన నెల్లూరు సింహం, మన సింహపురి ముద్దుబిడ్డ మరియు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గొలగమూడికి సంబంధించిన మయూరి క్యాటరింగ్ నంబూరి రాజానాయుడు గారు ఈరోజు మనకి ఈ భోజనం అంతా ఫుడ్ ఇన్ని రకాల భోజనం పంపించడం జరిగింది. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మన జిల్లా మంత్రి అవ్వడం, ఈ రాష్ట్రానికి వ్యవసాయంలో వారు చేస్తున్న సేవలకు మనం మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థించాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఉన్నతమైన స్థాయికి రావాలని, ఇలాంటి పదవులు ఎన్నో వారు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాం.
మాన్యులు గౌరవ మంత్రివర్యులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి జన్మదిన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఒకసారి విషెస్ చెప్పి ప్రార్థన చేసి భోంచేస్తాం. ఓం నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి రాధేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి.
ఈరోజు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గొలగమూడి వాస్తవ్యులైన నాయకులు మయూరి క్యాటరింగ్ అధినేత రాజానాయుడు గారి ఆధ్వర్యంలో విశాలాక్షి ఆశ్రమానికి అన్నదానం చేసి మనందరికీ ఆకలి తీరుస్తున్నాం. ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్న వారందరూ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని, అలానే వ్యవసాయ శాఖ మంత్రులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో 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 జరుపుకొని ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక అద్భుతమైన స్థానంలో ఎంతోమందికి ఆదర్శవంతమైన కుటుంబ సభ్యులుగా ఉండాలని, అలానే మన రాష్ట్ర మంత్రులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఇంకా మంచి స్థాయిలో ఉండి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించాలని కూడా మనందరం భగవంతుని ప్రార్థిస్తున్నాం. కాబట్టి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి.
ఆ రెండు మెట్లే, రెండు మెట్లే, రెండు మెట్లే. చాలు, ఇంక పెట్టదు, ఇంక పెట్టదు, ఇంక లేదు, ఇంక లేదు, నేను పెట్ట. షుగర్ ఉందమ్మా.